హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. నేను మీ జర్నీ. ఈరోజు బ్లాగ్ ఆల్రెడీ తమ్నెల్లో చూసే ఉంటారు. ఎస్, పిల్లల subconsciousmind ఎలా ఉంటుందో వాటి గురించి కొన్ని మాట్లాడుకుందాము. నేను రియల్గా ఫేస్ చేశాను, వైషులు అయితే చూశాను. ఇది నిజమే అని అప్పుడు అనిపించింది నాకు, అంతకుముందు తెలియదు అనమాట. మామూలుగా పిల్లకాయలు పడుకున్నారులే, వాళ్ళకి నిద్రపోతున్నారు కదా అనేసి మనము అనుకుంటాం కదా, కానీ అలా కాదనమాట. వాళ్ళు వాళ్ళ subconsciousmind అనేది మనం మాట్లాడే ప్రతి ఒక్కటి తీసుకుంటుందంట. అది రియల్గా జరిగింది నాకే. నేను మామూలుగా ఎప్పుడు వైషుని రోజంతా అల్లరి భరించలేక దాన్ని అల్లరి కొడుతూ తిడుతూ ఉంటాను కదా, చిన్న పిల్లప్పటి నుంచి ఇంకా కొంచెం ముందున్నప్పుడే అరుస్తూ ఉంటాను కదా. అది ఒక్కసారిగా నిద్రపోయేసరికి నాకు భలే బాధగా ఏదో ఒక విధమైన గిల్టీ ఫీలింగ్ వచ్చేస్తుంది, పాపని ఎంత బాధ పెట్టినానే అనేసి. అది నిద్రపోయిన వెంటనే పడుకోబెట్టేసిన వెంటనే నేనైతే ముద్దు పెట్టి కిస్ చేసి అయితే పడు గమ్మునుండేదాన్ని వైషు పడుకున్నాక. అలా అర్ధరాత్రిలో లేచి ఆ పిల్ల మళ్ళా ఎంత నిద్రలోనే ఉండని కళ్ళు మూసుకొని నాకు మళ్ళీ కిస్ చేస్తుంది. ఎంత అర్ధరాత్రిలో అయినా పక్కకు తిరిగినప్పుడట ఖచ్చితంగా వాళ్ళు మనం ఏది చేస్తామో అది వాళ్ళు తీసుకుంటారంట. తల నిమిరితే ఆ పిల్ల కూడా అట్టనే కొన్ని రోజులు తల నిమిరి నాకు ముద్దు పెట్టేది. అది చూసి మా ఆయన భలే కుళ్ళుకునేవాడు, ఓయమ్మ మీది బ రోజంతా కొట్టుకుని తిట్టుకుంటా ఉంటారు, నిద్రపోయినప్పుడు మీకు లవ్ వస్తుందా అని అంటాడు. అంతగా ఉంటుందన్నమాట పిల్లల subconsciousmind. దీని గురించి నయనతారది అనుకుంటా ఒక మూవీ ఉంది, ఆ మూవీ నేమ్ నాకు తెలీదు, మీకు తెలిసింటే నాకు ఈ కామెంట్లో అయితే తెలియజేయండి. అది మూవీ అంతా కూడా పిల్లల subconsciousmind గురించే ఉంది. అసలు నువ్వు నిద్రపోలేదా చిన్నప్పుడు అనేసి పెద్దగా ఇంతవరకు అట్టనే ఆమె మైండ్లో అట్టనే ఉండేది నయనతార మైండ్లో. అసలు మూవీ చూసినాక అయితే అర్థమైంది, అంటే అది ఎప్పుడో చూశాను మూవీ, అట్లా కదా ఇలా ఫేస్ చేస్తారా పిల్లకి పిల్లలు subconsciousmind తో అనేది అనిపించింది. అంటే మనము ఏదైనా ఇప్పుడు మనము కొట్టే తిట్టే బదులు రోజంతా వాళ్ళు చేసిన అల్లరి ఉంటుంది కదా, అప్పుడు వాళ్ళని నిద్రపుచ్చిన ఫైవ్ మినిట్స్ తర్వాత మనం దగ్గర పోయేసి నువ్వు ఇలా చేసావు కదా, అలా చేసావు కదా, అలా చేయకూడదు, తప్పు, it's a bad habit, it's a good habit, అలా అమ్మని సతాయించకూడదు, అలా వాళ్ళకి చెప్పితే వాళ్ళు అనేది తీసుకుంటారంట. తీసుకొని వాళ్ళు మారతారంట. వాళ్ళ subconsciousmind లో మనం మాట్లాడే ప్రతిదీ వాళ్ళు తీసుకుంటారంట. సో ఇలా అయితే జరుగుతూ ఉంది. వైషుకి అయితే ఫేస్ చేశాను నేను నిజంగా, దాని నుంచి మళ్ళీ రియాక్ట్ అయ్యాను నేను. ఏదైతే ఆ పిల్లకి చూపించానో అది మళ్ళీ రియాక్ట్ అయ్యాను అనమాట.
అట్లా నిద్రలో వాళ్ళు నిద్రపోయారు కదా అనేసి మనం పక్కనే కూర్చొని హర్రర్ స్టోరీస్ కానీ లేదా వాళ్ళ గురించో వీళ్ళ గురించో మాట్లాడడం కానీ అట్లా అసలు వా ఏది మాట్లాడొద్దండి. మేము కూడా ఏదైనా మూవీ చూసినామంటే సౌండ్ తగ్ తగ్గించి పెట్టుకొని చూస్తాము. హర్రర్ మూవీస్ అయితే ఇంకా చౌకాడే ఫోన్ పెట్టుకుంటాం, పక్కకు కూడా వినపరాకోకుండా. వైషు నిద్రపోతోంది కదా అని అయితే సౌండ్ అయితే పెట్టమన్నమాట. సో పిల్లలు నిద్రపోతున్నారు అనేసి అజాగ్రత్తగా ఉండొద్దండి, జాగ్రత్తగా ఉండండి. వాళ్ళ subconsciousmind అయితే మేల్కొనే ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి వైషుకి లేట్ అయిపోయింది. ఇంకా నైటే రెడీమేడ్ది చపాతీ ఉనిందనమాట, పరోటాది. ఆ పిల్ల లేస్తానే నైట్ తినింది కదా, లేస్తానే చపాతీ మా అని అడిగింది. ఇంకా సరే అని గబగబా కింద జయాక్క వాళ్ళ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. తీసుకొచ్చేసరికి అప్పుడే జయాక్క స్కూల్కి వెళ్ళిపోతా ఉంది, టైం అయిపోయింది. సరేలే మా ఆయనకి ఆఫ్టర్నూన్ షిఫ్ట్ కదా పంపిద్దాంలే అనేసి దానికి నెయ్యి రాసి అయితే చక్కెర పూసి వైషుకు తినిపించేసినాను. అందులోకి ఇంకేం కర్రీ చేయలేదు. స్నాక్స్ కింద ఇవి రెండు బాగా తింటుంది అనమాట. ఈ మధ్య పల్లి చిక్కీ తింటాంది, బఠానీలు కూడా తింటాంది వైషు. సో స్నాక్స్ కింద ఇవి పెడుతూ ఉన్నాను. కానీ ఈ పిల్ల ఏమంటే స్కూల్లో తినదనమాట. ఎన్ని స్నాక్స్ అన్నా పెట్టి పంపించు, ఇంటికి రిటర్న్ ఎత్తుకొని వస్తుంది. నీకు వచ్చేటప్పుడు నేను మళ్ళీ తీసిస్తాలే వైషు, నీకు వద్దులే అని అంటూ ఉంటే, లేదు నేను ఆడ తినను నాకు వద్దు అని అంటది. తిను వైషు పర్లేదు, అందరూ స్నాక్స్ టైంలో తినేటప్పుడు తిను అంటే తిననంటది. వాళ్ళ మేడం కూడా అదే చెప్పింది, తినమంటే తిననే తినదు మేడం, అలాగే పెట్టుకొని ఉంటుంది, అసలు ఓపెన్ కూడా చేయదు స్నాక్స్ తినమంటే అని అంటది. ఏమో పెట్టే ప్రయత్నం పెట్టాలని డైలీ పెడుతూ ఉన్నాను, ఏదో ఒక రోజట తింటుందని దానికి ఇష్టమైనదే పెట్టాను అనమాట ఈరోజు. అవి కూడా కొన్ని ఎనిక్కే వచ్చినాయి. ఇక్కడ కూడా చూడండి, అందుకే ఇచ్చేస్తుంది అనమాట, నాకు వద్దు నేను పెట్టుకోను అని, నేను తినను అనేసి రిటర్న్ ఇచ్చేస్తుంది స్నాక్స్ బాక్స్. ఇంకా ఆ పిల్లకి తెలియకోకుండా అయితే బ్యాక్ సైడ్ నిదానంగా అయితే పెట్టేస్తున్నాను అనమాట. సో ఇలా అయితే పిల్లకాయలతో ఫేస్ చేయాలి. అసలు ఇన్ని రోజులు ఎంత బాగుండిందంటే వైషు నేను అంటే పూజలు ఉన్నప్పుడు స్ట్రిక్ట్గా లేస్తాను అనమాట. పూజలు లేనప్పుడు అసలు నైన్కి లేసే వాళ్ళం ఇద్దరం ప్రశాంతంగా. అసలు గో గోల్డెన్ డేస్ అన్నీ పోయినాయి అనిపిస్తుంది. టయానికి రెడీ చేసేయాలా, గబగబా పంపించాలా. మా ఆయన ఇంట్లో ఉంటే పర్లేదు, నిదానంగా తొడుక్కొని పోతాడులే అని అనుకునేదాన్ని. లేదు ఒకవేళ డ్యూటీకి వెళ్ళిపోయినాడంటే ఇంక జాగ్రత్తగా కంపల్సరీగా పంపించేయాలి ఎయిట్కంతా. ఇంకా తొడుక్కొచ్చేటప్పుడు నా తిప్పలు వేరే లెవెల్ ఉంటాయి అన్నమాట. లాంగ్ అక్కడ నుంచి తీసుకురావాలి.
బాయ్ చెప్పు. ఈ హ్యాండ్తో చెప్పాలా?
ఇంకోటి తొడిమండి, ఇంకోటి తొడిమండి.
నువ్వే కదా అంటే నేను కాదా?
అమ్మ లేదు అంటుంది ఫోన్. దా.
ఈ పుల్లిదానికి ఎంత బాగా చూడు.
నేను వీడియో తీసుకునేకి కిందకి దిగేశాను. నాన్న అమ్మ ఎక్కడా అని అడుగుతుంది. మళ్ళీ నన్ను చూస్తానే నువ్వే కదా ఈడు ఉన్నావు కదా అమ్మ అని అంటుంది తింగర్ది. ఇంకా ఇది బండి ఎక్కాలంటే మనం ఎక్కించినామంటే ఇంక ఏడుపు అనమాట. అందుకే ఇంక దాన్ని అయితే ఎక్కమని చెప్తూ ఉన్నాను. ఇంకెంత కూల్గా వెళ్ళిపోతుంది కదా, ఫస్ట్లో ఏడ్చింది అనమాట. ఇప్పుడు బాగా అలవాటు అయిపోయింది. స్కూల్కి పోదు రెడవుమా తొందరగా నిద్రలేసి అంటే స్కూల్కి ఆ పోతాను అని అయితే ఎగ్జైట్ అవుతుంది అనమాట. పిల్లకాయలు అంతే అలవాటు అయ్యేంత వరకే. ఇంకా ఈ పిల్లకు వచ్చేసి ఇంత పెద్ద బ్యాగు చూడండి, ఇంతవరకు బుక్స్ వాళ్ళు అడగనే లేదు, ఇంట్లోనే ఉన్నాయి. యూనిఫామ్ కూడా మొన్న వన్ వీక్ తర్వాత టెన్ డేస్ తర్వాత తీసుకో అంటే ఇంక మొన్న పోయి అయితే తీసుకొని వచ్చినాము. పెద్దగా అవసరం లేదు నర్సరీకి అన్నారు. ఇంకా ఒక జత తీసుకొని వచ్చినాను. డైలీ యూనిఫామ్ లేకుండా రోజు మార్చి రోజు కలర్ డ్రెస్సు ఒక జత యూనిఫామ్ వేసి పంపించచ్చు కదా అనేసి. ఇంకా వైషు అయితే స్కూల్కి బయలుదేరిపోతుంది అనమాట. ఆ రోజంతా హడావిడిగా అయిపోయింది పనులు మార్నింగ్ నుంచి. ఇంక ఈ పిల్ల పిల్లల సబ్కాన్షియస్mind టిప్పు గురించి నేనే కాదు చెప్పడము, ఆశ్లేష గారు కూడా చెప్పారనమాట. మీకు ఆమె ఎవరో తెలిసింటే కామెంట్ చేయండి. ఆమె కూడా ఇదే ట్రిక్కే చెప్పారు. ఏదైనా వాళ్ళు విననప్పుడు పడుకొని ఐదు నిమిషాల తర్వాత మనం వాళ్ళతో మాట్లాడినామంటే, లవ్లీగా మాట్లాడి ప్రేమగా చెప్పినామంటే వాళ్ళ subconsciousmind విని వాళ్ళైతే మారుతారనమాట. ఇది ట్రూనే కదా, మీకు తెలిసింటే కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంక నేను వైషుని పంపించిన వెంటనే ఇంకా ఆలు ఉంటే ఆ చపాతీలోకి అయితే పరాటాలోకి అయితే ఆలు కర్రీ చేసేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ అన్నంలోకి కూడా ఉండిపోతుంది కదా అనేసి ఇక్కడైతే టిఫిన్ చేసేస్తున్నాం అనమాట. చేసిన వెంటనే ఇంకా అంగన్వాడీ ఆమె అయితే కాల్ చేసింది, పాలున్నాయి తీసుకోబోదురా అనేసి. ఇంకా ఊర్లోకి అయితే బయలుదేరిపోవాలన్నమాట. ఇంకా అక్కడే చాలా లేట్ అయిపోయింది అంగన్వాడీ కాడ. అంటే ఇప్పుడు అంతకుముందు ఎవరు పోతా అన్నా ఇస్తా అండ, ఇప్పుడు ఏందో ఆన్లైన్ ఎక్కాలా అది ఐస్ అనేసి దాని గురించి లేట్ తీసుకుంటాండే మంత్లీ మంత్లీ. ఇంకా అయినా ఎన్ని రోజులు ఇంకా టూ మంత్స్ అయితే వస్తుంది. ఇంక వైషుకి ఫోర్ పడితేనే స్టాప్ అయిపోతుంది అనమాట. వెళ్ళే దారిలో అయితే వైషు స్లేట్ మర్చిపోయింది పొద్దున హడావిడిలో. ఇంకా స్కూల్ కాడ పోయి ఇంక అటునుంచే కదా వెళ్ళేది అనేసి ఇచ్చేసి స్కూల్ కాడ ఇంక అటునుంచి అయితే వెళ్ళినాం అనమాట అంగన్వాడీకి. అక్కడైతే పాలు తీసుకొని ఇంకా రిటర్న్ అయిపోతున్నాము ఇంటికి. ఇంక అక్కడే లేట్ అయింది కాబట్టి వస్తూ వస్తూ వైషుని కూడా తొడుక్కొని అయితే వచ్చేసినాము. ట్వెల్వ్ అయిపోయింది కాబట్టి. ఇంకా వస్తే దారిలో ఇది ఐస్ నాన్న ఐస్ నాన్న అని అడిగితే నేను వద్దని చెప్తూనే ఉన్నాను. అంటే ఎప్పుడన్నా ఒకసారి కదా ఏం కాదులే అని వాళ్ళ నాన్న అయితే తీపిచ్చినాడు అనమాట. అరుల్ ఐస్ క్రీమ్ భలే క్రీమీగా సూపర్ ఉంది బా. అసలు ఈ వీడియో ఎప్పుడుదో అనమాట. ఇంతవరకు లేట్ ఎందుకు ఏంటంటే ఏందో మంత్లీ మంత్లీ ఇంట్రెస్ట్ కడుతున్నట్టుంది ఫోన్లకు డిస్ప్లేలు వేయడము. మా వయసు పగలు కొడుతుంది, ఎంత కోపం వస్తుంది అంటే అంత కోపం వస్తుంది. నేను మొన్న వన్ మంత్ అవుతుంది వేసుకొచ్చి, మళ్ళీ పగలు కొట్టింది, అది డిస్ప్లే పోయింది. కొత్త ఫోన్ అయితే తీసుకుందాం అన్నాడు మా ఆయన. ఆడ పోయి చూస్తే అమౌంట్ ఎక్కువ ఉండడంతో ఇప్పట్లో వద్దులే అని మళ్ళీ గ్లాస్ వేయించినాడు ఫోన్కి. అందువల్ల అంతవరకు ఒక ఫోనే యూజ్ చేయడం వల్ల వీడియోలు అయితే పెట్టలేకపోయాను, షార్ట్ వీడియోస్ కానీ ఫుల్ వీడియోస్ కానీ. మా ఆయన ఇంట్లో ఉంటే ఫోనే వదలడు, ఇంక డ్యూటీకి పోయి ఉంటే మొన్న అవసరం ఉందనే ఫోన్ ఎత్తుకుపోయినాడు. అందువల్ల వీడియోస్ అనేది లేట్ అయిపోయింది. ఫుల్ వీడియో అలాగే ఉంది, అక్కడక్కడ మధ్యలో కొన్ని వీడియోస్ డిలీట్ అయినాయి కూడా, ఏం చేయలేం కదా ఇంకా. అందువల్ల ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. ఆ తర్వాత దీనికి ఇంకొక వీడియో అయితే యాడ్ చేశాను అనమాట, డ్రై ఫ్రూట్స్ వీడియో. అది రెండు కలిపి అయితే ఇక్కడ పెడుతూ ఉన్నాను. డ్రై ఫ్రూట్స్ అనేది వైషుకి ముందు నుంచి పెడుతూ ఉన్నాను. నాకు చాలా ఇష్టం అలా డ్రై ఫ్రూట్స్ పెట్టడం వల్ల ఎంత ఇంప్రూవ్ వస్తుందో నాకు తెలుసు. అన్ని డ్రై ఫ్రూట్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క బెనిఫిట్ అయితే ఇస్తుంది అనమాట. సో వీళ్ళైతే ఇంకా ఆ రోజు నైటు బయటికి పోతున్నాం అని అయితే ఇద్దరు వెళ్ళిపోయినారు అనమాట. ఆ రోజు తీసిన వీడియో కాదు ఇది, మళ్ళీ ఇంకొక రోజు తీసిన వీడియో. డ్రై ఫ్రూట్స్ తెచ్చి కూడా వన్ మంత్ అవుతుంది దగ్గర దగ్గర. చెప్పాను కదా వైషు బుక్స్ కని వెళ్ళాము, అప్పుడే డ్రై ఫ్రూట్స్ కూడా కొనుక్కొచ్చినాం అనేసి. అప్పుడు తీసుకొచ్చిండేదైతే నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను అనమాట. మిక్సీ ఖరాబ్ అయింది కదా, అందువల్ల నేను ఇంకా డ్రై ఫ్రూట్స్ జోలికి వెళ్ళలేదు. సో ఇంక ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ ఓపెన్ చేస్తూ ఉన్నాను చేద్దాము అనేసి. ఇది నెక్స్ట్ డే వైషు స్కూల్కి పోయి వచ్చి పడుకొని ఉంది. మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళిపోయినాడు ఆఫ్టర్నూన్ షిఫ్ట్. ఫోన్ నా దగ్గర ఉంది కదా, ఇది యూజ్ చేసుకుందాము వీడియో తీసుకుంటూ అనేసి అయితే డ్రై ఫ్రూట్స్ వీడియో తీస్తూ చేస్తూ ఉన్నాను అనమాట. అబ్బా డ్రై ఇవన్నీ ఉంటలు చుట్టేసరికి చెయ్యి ఒక రోజు అంతా భలే పడిపోయింది. ఎందుకో చెప్తాను చూడండి. ఇవి మామూలుగా వైషు ఇంకా చిన్నగా ఉన్నప్పుడు ఏం చేసేదాన్ని అంటే ఇవన్నీ స్లోగా డ్రై రోస్ట్ చేసేసి నేను మిక్సీ కొట్టేసి పౌడర్ లాగా మెత్తగా బెల్లం లేకుండా ఈ అంజీరా, కిస్మిస్, ఈ ఖర్జూరము అదే స్వీట్నెస్ అందిస్తుంది డ్రై ఫ్రూట్స్కి. బెల్లం కానీ నెయ్యి కూడా వేయనంతగా అప్పుడు వేయలేదనమాట, ఇప్పుడు వేసాను. ఆ స్వీట్నెస్ అందిస్తుంది, బాగుంటాండే. అందువల్ల ఇప్పుడు మెత్తగా కొడదాంలే అనుకున్నాను. కానీ అప్పుడు అయితే చిన్న పాప కదా, ఇప్పుడు కొంచెం పలుకులుగా ఉంటే అది కూడా కొరికి తినేకి బాగుంటుంది అన్నట్టుగా, పైగా పప్పులు పప్పులని ఇష్టంగా తింటుంది కదా అనేసి నేను ఒకసారి ట్రై చేశాను, ఒక్క ముక్కలుగా మిక్సీలో కొడదాము కదా అనేసి. అందుకే ఒక్కొక్కటి స్లోగా సిమ్లోని డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ అయితే కొట్టి చూశాను. చూస్తే ఎంత పౌడర్ అయిపోయిందంటే ఎక్కువ కూడా కొట్టలేదు, ఊరికే అట్లా అన్నాను అంతే, పౌడర్ అయిపోయింది. ఇంక ఇట్లా అయ్యే పంచాయతీ కాదు, అలా మెత్తగా ఉంటే బాగుండదు, ఇట్లా పలుకులుగా ఉంటే కొరికి తినేదానికి బాగుంటుంది కదా అని కూర్చొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని చిన్నగా కట్ చేశాను. అసలు చెయ్యి అయితే పడిపోయింది అనమాట. ఎంత ఒక్కొక్క పప్పు ఒక్కొక్క పప్పు అయితే బాదము, కాజు ఇవన్నీ ఒక్కొక్కటి తీసుకొని అదే మళ్ళీ వాల్నట్టు చిన్న చిన్నగా కట్ చేసి మళ్ళా నెయ్యిలో డ్రై రోస్ట్ చేసి ఇక్కడ ఇది కూడా పేస్ట్ అయితే కొట్టుకున్నాను, అంజీరా, కిస్మిస్, ఖర్జూరము.
ఇది మళ్ళా డ్రై రోస్ట్ చేసేసి అన్నీ అయితే లడ్డు చుట్టడానికి అయితే నేను ఇక్కడ కూర్చున్నాను అనమాట. చూడండి, ఇప్పుడే వచ్చి పప్పు మా అని తింటోంది. నాకు తెలిసి ముందు పొడిగా చేసి పెట్టిన లడ్డు బలవంతంగా పెట్టేదాన్ని దానికి, అంటే అప్పుడు ఇంకా చిన్నపిల్ల కదా, పలుకులు పలుకులు ఎట్ట తింటుంది అనేసి. ఇప్పుడు చుట్టిన లడ్డు అయితే ఇష్టంగా తింటోంది, పప్పులు మా పప్పులు ఈ బాగుంది అనేసి. మా ఆయన కూడా వచ్చి నిజంగా చాలా బాగుంది దాన్ని టేస్ట్ అని అయితే అన్నాడు. ఇవన్నీ చుట్టేసరికి చెయ్యి అయితే భలే నొప్పి వచ్చేసింది, అవి కట్ చేయడం అలా అంతా. ఇక్కడైతే నేను కొంచెం నెయ్యి కూడా యూజ్ చేసినాను ఈసారి, బా బాగుంటుంది కదా అనేసి. నాకైతే ఈ క్వాంటిటీ త్రీ మంత్స్ వస్తాయి లడ్డూలు, నిజంగానే మూడు నెలలు వస్తాయి. ఎన్ని లడ్డూలు వచ్చాయి అంటే హండ్రెడ్ వరకు వచ్చిందనమాట. ఒక్కసారిగా అమౌంట్ పెట్టేస్తే మూడు నెలలు వస్తుంది. ఇంకా నేను బ్లూబెర్రీ మర్చిపోయాను ఈసారి, లేదంటే అది కూడా తెచ్చేదాన్ని. Blueberry the king of the antioxidant, చాలా బాగా పనిచేస్తుంది ప్రెగ్నెన్సీ వాళ్ళకి కానీ చిన్నపిల్లలకైతే ఇంకా డ్రై ఫ్రూట్స్ చెప్పలేము, చాలా ఇంప్రూవ్ వస్తుంది. ఎట్ట తిరిగి మనం కురుకురేలు, బిస్కెట్లు, చాక్లెట్ల కానీ అంగళ్ళెంబడి పంపిస్తూ ఎంతెంత డబ్బు ఖర్చు పెడతాం కదా, అందులో భాగంగా ఇలా తీసుకొని పెట్టినామంటే వాళ్ళకు కూడా బ్రెయిన్కి చాలా యూజ్ అవుతుంది. ఇంకా ఇవి వచ్చేసి కింద జయ అక్క వాళ్ళ ఆయనతో కెమెరా ఉందన్నమాట. వైషు ఆ రోజు ఆయిల్తో ఉంది, ఎంత బాగా వచ్చినాయి కదా ఫొటోస్ క్లారిటీగా, ఎంతైనా క్యామ్ క్యామే కదా, చాలా బాగా క్లియర్గా ఉన్నాయి ఫొటోస్. మా ఆయన అంటూనే ఉన్నాడు కింద అన్నతో తీపించుకుందాం వైషుకి రెడీ చేసి ఒకసారి అని. ఆ లోపల అన్న ఏమో సండే అప్పుడు వైషుని కిందకు పోయి ఉంటే ఫొటోస్ తీసైతే పంపించినాడు. చాలా బాగా వచ్చినాయి కదా ఫొటోస్. అంతే అండి ఈరోజు బ్లాగ్. ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళందరూ thank you for watching అన్నట్టు ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.